సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, రేపటికల్లా నీ కల నెరవేరబోతుంది. నమ్మి వెంటనే ఈ అమ్మ మాటలు విను అని అమ్మవారైతే మంచి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే విందామండి. తల్లి, అన్నీ నేను చెప్పినట్లుగానే జరుగుతాయి. నేను చెప్తున్నాను కదా, రేపు ఉదయం కల్లా నీ కల అనేది నెరబోతుంది నెరవేరబోతుంది. నీ కోరికల్లో ఒక కోరిక నెరవేరే కాలం వచ్చింది బిడ్డ. ఇది నీకైన కాలం. నువ్వు ఏమాత్రము మొహమాటం పడకుండా నీకు ఏది కావాలో అది నిర్భయంగా, ధైర్యంగా నీ వారాహి అమ్మను అడుగు. నువ్వు కోరినవన్నీ తప్పకుండా జరిగి తీరుతాయి. అవన్నీ నీ చేతిలో పెడతాను. ఇక ఎందుకు దిగులు? నేను ఉన్నాను కదా. నా మాటలు విని నేను చెప్పింది విను. రేపటి రోజులు ఎలా ఉంటాయంటే మీ అమ్మ కళ్ళకు కట్టినట్లుగా చెప్తారు. శ్రద్ధగా విను బిడ్డ. నువ్వు ఇప్పుడు ఎన్నో రోజుల నుంచి రాత్రులు నిద్ర లేకుండా ఏదో మనసులో అలజడి పెట్టుకున్నా ఉన్నావు కదా. దిగులు పడకమ్మా. ఈ రాత్రికి నీదైనది. అందుకే ఈ రాత్రికి నువ్వు నా మాటలు వినగలుగుతున్నావు. ఇది నీకైన మాట తల్లి. విన్న వెంటనే రేపు పొద్దున్న నుంచి ఆనందంలో నీ ముఖం గులాబీలాగా వికసిస్తుంది. ఇప్పటి వరకు ఇన్ని రోజులు నీకు నిద్ర రాకపోవటానికి అసలు నీ మనసులో అలజడులకు కారణం ఏమిటో తెలుసా? నువ్వే తల్లి. ఏంటమ్మా మీరు ఇలా అంటున్నారు? నా సమస్యలకు కారణం నేనేనా? ఎందుకు మీరు నన్ను నిందిస్తున్నారు అని అడుగుతున్నావా? నేను చెప్పేది నిజమే బిడ్డ. ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించు, నీకే అర్థమవుతుంది. నేను ఎందుకు ఇలా అంటున్నానో అర్థమవుతుంది. నేను ఎందుకు ఇలా అన్నానో తెలిసే తెలుసా? నువ్వు ఎవరికీ కూడా తెలిసి అన్యాయం చేయలేదమ్మా. అది నాకు కూడా తెలుసు. కానీ నువ్వు అలా అన్యాయం చేయకుండానే, అమ్మా నేను ఎవరికైనా అన్యాయం చేశానా, కష్టపెట్టినానేమో, అందుకే నా జీవితంలో ఇన్ని కష్టాలు ఇస్తున్నావా అని నీలో నువ్వే అనడానికి బాధపడుతున్నావు, కన్నీరు కారుస్తున్నావు. న్యాయమైన తల్లి చెప్పు, నువ్వు ఎలా ఇలా చేయటం అనేది తప్పు కదా. నేను అందుకే ఇంత బాధను అనుభవిస్తున్నాను అని అనవసరంగా ఆలోచించి లేనిపోనివి ఊహించుకొని నేను నువ్వే కష్టపెట్టుకుంటున్నావు. అందువల్ల నీకు ప్రశాంతత లేక ఇలా కుమిలిపోవలసి వస్తుంది బిడ్డ. ఈ బాధతోనే నువ్వు నిద్ర లేకుండా సతమతము అనేది అవుతూ ఉన్నావు. నీకు తెలియకుండా ఏదైనా తప్పు జరిగితే నేను చేసిన తప్పులను క్షమించు తల్లి అని ప్రతిరోజు క్షమాపణ కోరుతున్నావు. అది మంచిదే కానీ అతి మంచితనం తప్పు. అది నీలో అసలు ఉంచుకోకు. నువ్వు చేసినవి చేయనివి అన్నీ నాకు తెలుసు కదా, మరి ఎందుకు నువ్వు అనవసరంగా ఆలోచిస్తున్నావు?
చేయని దానికోసము ఎందుకు అంతలా పశ్చాత్తాపడుతున్నావు? ఇప్పుడు నేను కష్టంలో ఉన్నాను, నేను నేను కదా అని అను అనను. నీ కష్టం నువ్వు ఇప్పుడు చేసిన దానికి అనుకుంటే ఎలా తల్లి? పూర్వజన్మలో నువ్వు చేసిన కొన్ని పనుల వల్ల, కొన్ని పాపకర్మల వల్ల ఈ కష్టాలు. మరి అమ్మ పోయిన జన్మలో చేసిన నాకు ఎలా గుర్తుంటాయి? ఇప్పుడు నేను మంచిగానే ఉన్నాను కదా అని అంటున్నావు కదా, దిగులు పడకమ్మా. నువ్వు ఆ కష్టాలన్నింటినీ దాటేశావు. ఇక నీ పాపకర్మలన్నీ తొలగిపోతున్నాయి బిడ్డ. అతి కొద్ది రోజుల్లోనే నీ కళ్ళని నీ కలలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. నేను చెప్తున్నాను కదా, రేపు ఉదయం కల్లా ఒక శుభవార్తను నువ్వు ఖచ్చితంగా వింటావు. నీ మనసులో ఉన్న సందేహాలన్నిటికీ ఒక మంచి సమాధానం అనేది దొరుకుతుంది. నీ ప్రశ్నలకు ఒక మంచి దారి కూడా కనబడుతుంది. మెమ్మ చెప్తుంది అంటే దానికి ఏదో ఒక కారణం ఉంటుంది, దాని వెనుక ఏదో ఒక అర్థం ఉంటుంది అని తెలుసు కదా. కాబట్టి అమ్మ మాటలు అర్థం చేసుకో, గుర్తు తెచ్చుకో. ఖచ్చితంగా నీ జీవితాన్ని సంతోషంగా సాధించగలవు. నువ్వు నా బిడ్డవు కనుక నువ్వు అనుకున్నవన్నీ కూడా జరిగి తీరుతాయి. నీకు ఎవరైనా చెవితలు పెట్టాలని అనుకున్నా ఆలోచన వచ్చినా సరే నేను వాళ్ళని వదిలిపెట్టనమ్మా. ఖచ్చితంగా వాళ్ళకి గుణపాఠము అనేది చెప్పి తీరుతాను. కాబట్టి ఎవరి గురించి ఆలోచించి నీ మనశ్శాంతిని నువ్వు పాడు చేసుకోకు. అలా పాడు చేసుకొని నిద్రకి నువ్వు దూరం అవుతున్నావు. మనసుకి విశ్రాంతి లేనందువల్లే నువ్వు ఇంతలా కుమిలిపోతున్నావు. కాబట్టి ముందు కష్టమైనా సరే మనసుని ప్రశాంతంగా ఉంచుకో, కాస్త కుదుటపడు. అప్పుడు కదా ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరుకుతుంది. అప్పుడు నువ్వు ఏం చేయాలో మంచి దారి కనబడుతుంది. కాబట్టి నీ జీవితానికి రేపు మంచి రోజు అవుతుంది. మీ అమ్మ మాటలు విని ప్రశాంతంగా నిద్రించి బిడ్డ. రేపు ఉదయం కల్లా సర్దుకుంటాయి. నీకు కావాల్సినవన్నీ నీకు నేను సొంతం చేస్తాను. నీ వారాహమ్మను నమ్ము, నీకంతా శుభమే జరుగుతుంది. నీ అమ్మ నీకు తోడునంత వరకు దిగులు, భయం, బాధ నీకు అసలు అవసరం లేదు. ప్రశాంతంగా ఉండు తల్లి. నిన్ను ఎల్లవెల్లలా నేను రక్షించుకుంటాను. నా కంటి పాపలా నిన్ను కాపాడుకుంటానమ్మా అని ఇంకా హాయిగా నిద్రించు తల్లి అని వారాహి అమ్మవారు అయితే చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వేజన సుఖినో భవంతు.